Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఓల్డ్ శారీ తోటి మీకు లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే ఆల్రెడీ పెట్టేశాను కదా. ఇది స్టిచ్చింగ్ వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా వస్తుంది. మీకు కటింగ్ వీడియో కావాలి అంటే ఈ వీడియోకి ముందు వీడియో కటింగ్ వీడియోనే ఉంటుందండి. ఆ వీడియో పెట్టేసి ఒక 3 to 4 days అయిందనమాట. కొంచెం వీడియో లేట్ అయింది స్టిచ్చింగ్ వీడియో. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం బాడీని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూస్తున్నాము. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్కి కొంచెం సింపుల్ డిజైన్, బార్డర్ డిజైన్ అనేది ఇస్తున్నామండి. నెక్ పార్ట్ సారీ ఫ్రంట్ వచ్చేలాగా బార్డర్స్ తోటి. ఫస్ట్ ఏంటంటే మీరు ఈ డిజైన్స్ లేకపోతే ఓకే, మీరు ఒకవేళ నేను వేసినట్టు డిజైన్ వేయాలి అనుకుంటే ఫస్ట్ మనం బార్డర్స్ ఉన్నాయి కదా, డిజైన్ వేసుకునే బార్డర్స్, వాటిని తీసుకుని ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. మీకు పెద్ద బార్డర్ అయితే జాయింట్ చేయాల్సిన పని ఉండదండి, చిన్న బార్డర్స్ కాబట్టి నేను జాయింట్స్ చేస్తున్నాను. ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి 15 ఇంచులు ఉంది కదా, దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కానీ మనం ఈ బార్డర్ అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేనైతే 16 ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. అంటే నాకు ఇవి చిన్న బార్డర్స్ కాబట్టి రెండింటిని కలిపి జాయింట్ చేస్తున్నాను అనమాట. ఈ రెండు బార్డర్స్కి జాయింట్ చేసుకోవడం కోసం పైపింగ్ ఇస్తున్నానండి. పైపింగ్ అయితే మన ఛానల్లో ఎలా రెడీ చేసుకోవాలనేది చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు తెలియకపోతే చూడొచ్చు. బార్డర్ పైన ఇలా పైపింగ్ని పెట్టేసి ఆ పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ వచ్చేలాగా వేస్తున్నానండి. మనకి జాయింట్ తెలియకుండా ఒక డిజైన్లా ఉంటుందన్నమాట. ఈ పైపింగ్ ప్లేస్లో మీరు కావాలంటే పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు, లేదా డోరీ తయారు చేసుకుని రింగ్స్ లాగా పెట్టుకోవచ్చు, పోట్లీ బటన్ విత్ రింగ్తో కూడా పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా జాయింట్ చేసేసి పై వైపున ఏమైనా బటన్స్ లాంటివైనా డిజైన్ చేసుకోవచ్చు అండి. మన క్రియేటివిటీ అన్నమాట, రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక బార్డర్ తీసుకుని ఒరిజినల్ సైడ్ పై వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. మనము ముందు రెడీ చేసుకున్నాం కదా పైపింగ్ అటాచ్ చేసుకుని ఆ పైపింగ్ అనేది కింది వైపు క్లాత్కి ఉండేలాగా చూసుకోవాలి. అలాగే బార్డర్కి పక్కన ప్లెయిన్ క్లాత్ ఉంది చూసారా, ఆ ప్లెయిన్ మనకి పై వైపుకి కనిపించకూడదు అనమాట. అడుగునున్న ప్లెయిన్ క్లాత్ పైకి కనిపించకూడదు, పై వైపునున్న ప్లెయిన్ క్లాత్ కూడా కనిపించకూడదు. అప్పుడే చూడడానికి డిజైన్ బాగుంటుంది అన్నట్టు నేను ఆ పింక్ కనిపించకుండా వేస్తున్నానండి. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మీకు నచ్చినట్టుగా ట్రై చేయండి. కింది వైపు పింక్కి కొంచెం పక్కగా పైపింగ్ ప్లేస్ చేసుకుని కుట్టుకున్నట్లయితే మనకు ఆ పింక్ అనేది కనిపించకుండా వస్తుందన్నమాట. చూడండి, మొత్తం అటాచ్ చేసుకుంటే ఇలా ఉండిపోతుంది అనమాట పైపింగ్ మనకి. ఇప్పుడు సైడ్స్ ఆ పింక్ కూడా కనిపించకుండా నేను పైపింగ్స్ వేసేస్తున్నాను. చూడండి, ఎక్కడికైతే మనకి గోల్డ్ బార్డర్ ఉందో ఆ కరెక్ట్గా బార్డర్ పైన ఈ పైపింగ్ని ప్లేస్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఏ డైరెక్షన్లో పెట్టానో సేమ్ అదే డైరెక్షన్లో ప్లేస్ చేసుకుని కుట్టుకోవాలి.
ఓకే, ఇలా చివరి వరకు వేసేసాను కదా. ఇప్పుడు సేమ్ ఇదే మెథడ్లో ఈ రెండో వైపు బార్డర్ దగ్గర కూడా పైపింగ్ని అయితే వేసేస్తున్నానండి. ఓకే, ఇలా రెండు వైపులా కూడా పైపింగ్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు దీనిని మనము బాడీ పార్ట్కి ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ క్లాత్ తీసుకుని షోల్డర్ పార్ట్ దగ్గర హాఫ్కి ఫోల్డ్ చేసి ఒక చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ బార్డర్ యొక్క మిడిల్ పైపింగ్ ఉంది చూసారా, మిడిల్ పైపింగ్ కరెక్ట్గా టక్స్ దగ్గర పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా మీరు ఎక్కువ ఒకవైపు ఎక్కువ తక్కువ క్రాస్గా లేకుండా స్ట్రైట్గా నీట్గా సెట్ చేసుకుని కదలకుండా అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు పైపింగ్ మాత్రమే పైకి కనిపించేలాగా ఆ వేస్ట్ అంతా కూడా క్లాత్ అడుగు భాగం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకుని పై వైపున టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకునేటప్పుడు కూడా మీరు ఆ పైపింగ్ కింద మనం వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా పోట్లీ బటన్స్ కానివ్వండి, రింగ్స్ కానివ్వండి, మనకి నచ్చిన విధంగా ఏమైనా సరే డిజైన్ చేసుకోవచ్చు. అలాగే మిడిల్ పైపింగ్ అనేది ఒరిజినల్ క్లాత్ యొక్క నడుం భాగం దగ్గర కూడా ఒక మిడిల్ టక్స్ పెట్టుకుని చూసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ పైపింగ్ పక్కనే ఇలా ఒక స్టిచ్ వేసేయాలండి, రెండు వైపులా కూడా వేసేసేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా బార్డర్ని అయితే అటాచ్ చేసేసాను అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ యొక్క నెక్ ఏదైతే ఉందో ఈ నెక్ కూడా మనం పైపింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బాడీ పార్ట్కి మనం వేసినట్టు బార్డర్స్ వేయలేదనుకోండి, డైరెక్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట. అంటే లైనింగ్ క్లాత్ యొక్క నెక్కి పైపింగ్ ఇచ్చేసుకుని రెడీ చేసుకోవచ్చు. మనకి నెక్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో పైపింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఈ కర్వ్ తిరిగే చోట మాత్రం చాలా స్లోగా కుట్టి పాయింట్ కరెక్ట్గా టర్నింగ్ పాయింట్లో నీడిల్ దిగేలాగా చూసుకుని చిన్న టక్స్ పెట్టేసి అక్కడ నుంచి మళ్ళీ రెండో వైపుకి ఇలా తిప్పేసి కుట్టాలన్నమాట. పైపింగ్ పక్కనే కుట్టుపడాలి. అలాగే పైపింగ్ని చాలా లూజ్గా వదులుతూ కుట్టాలి. పైపింగ్ని టైట్గా పట్టుకుంటే షేప్ అవుట్ అయిపోతుందండి. చాలా ఫ్రీగా లూజ్ లూజ్గా పట్టుకుని కుట్టాలన్నమాట. బ్యాక్ పార్ట్కు కూడా సేమ్ ఇంతేనండి. బ్యాక్ నెక్ రౌండ్ నెక్కి పైపింగ్ చేసుకోవాలి లైనింగ్కి, తర్వాత ఒరిజినల్ పైన కుట్టాలన్నమాట. నేను మీకు ఫ్రంట్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకి లైనింగ్ క్లాత్కి మనము పైపింగ్ ఇచ్చాం కదా, పైపింగ్ కింది వైపుకి వచ్చేలాగా చూసుకుని నెక్ ఈ కరువు పాయింట్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా మనం మిడిల్లో పైపింగ్ చేసాం చూడండి ప్యాచ్ లాగా, ఆ ప్యాచ్ కరెక్ట్గా మిడిల్ పైపింగ్ ఈ పాయింట్ దగ్గర ఉండేలాగా చూసుకుని ఒక పిన్ పెట్టేసుకోండి. తర్వాత ఈ నెక్ వెడల్పు కూడానండి మనకి రెండు వైపులా ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్కి రెండు వైపులా సమానంగా ఇలా సెట్ చేసుకుని పిన్స్ పెట్టుకున్న తర్వాత మాత్రమే కుట్టండి. మీకు రెండు వైపులా ఈవెన్గా ఉంటుందన్నమాట, ఎక్కువ తక్కువ అట్లా లేకుండా మంచిగా వస్తుంది ఫినిషింగ్. ఓకే, ఓకే, మనము ముందు పైపింగ్ని అటాచ్ చేసాం కదా లైనింగ్ క్లాత్కి, ఆ కుట్టిలా పై వైపుకి కనిపిస్తూ ఉంటుందండి. సేమ్ అదే స్టిచ్ పైన ఇలా కుట్టామనుకోండి, మనకి లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్కి అటాచ్ అయిపోతుంది అనమాట. పాయింట్ దగ్గర కరెక్ట్గా పాయింట్ చూసి నీడిల్ దించేసేయాలి. తర్వాత ఇలా రెండో వైపు టర్న్ చేసుకుని మొత్తం నెక్ అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, నెక్ అంతా స్టిచ్ చేశాక ఈ పిన్స్ అన్నీ కూడా తీసేసి ఈ నెక్ పార్ట్లో ఉన్న ఎక్సెస్ అంతా కూడా మనకి లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేసుకోవాలండి. మనకు ఆ నెక్ పార్ట్ దగ్గర మిగిలిన చూడండి, దాన్ని మనము హ్యాంగింగ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఫ్రాక్ ఒకవేళ థ్రెడ్స్ పెట్టినట్లయితే ఇలా నెమ్మదిగా టక్స్లు ఇచ్చేసేయండి. మనం కుట్టిన కుట్టు అనేది అస్సలు కట్ అవ్వకూడదు, చాలా జాగ్రత్తగా టక్స్లు ఇవ్వాలి. ఇలా మొత్తం టక్స్లు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా తీసేసుకుని కింది భాగం వైపుకి ఫోల్డ్ పెట్టేసేయండి. మొత్తం ఆ నెక్ వేస్ట్ అంతా కూడా లోడింగ్ అయిపోతుంది అనమాట. లైనింగ్ ఎక్కడ కూడా పైకి కనిపించకుండా చక్కగా ఫోల్డ్ పెట్టేసుకుంటూ ఈ పై వైపుని ఇలా ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదా పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలాగా కూడా చేయొచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం నెక్ అంతా కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసానండి. టాప్ స్టిచ్ కూడా వేసుకుని నెక్ రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని అన్ని వైపులా ఇలా సమానంగా సర్దుకుని వీలైతే ఐరన్ చేసుకోండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్. మొత్తం అంతా కూడా చుట్టూ కుట్టేసిన తర్వాత లైనింగ్ క్లాత్తో సమానంగా ఈ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కూడా నేను రెడీ చేసేసాను. ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ను కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ చేసేసానండి. తర్వాత మనం షోల్డర్ జాయింట్ చేసుకుందాము. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకి, ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి ఉండేలాగా పెట్టేసి ఈ నెక్ పార్ట్ పైపింగ్స్ రెండు సమానంగా వచ్చేలాగా పట్టుకుని జాయింట్ అయితే చేయాలండి. షోల్డర్స్ ఆమ్ హోల్ వైపు నుంచి జాయింట్ చేయకూడదు, నెక్ వైపు నుంచి మాత్రమే కుట్టాలి. ఇలా రఫ్ చేయండి, నెక్ వైపున కుట్టు ఊడిపోకుండా. రెండు వైపులా కూడా సేమ్ అన్నమాట. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి మన వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. షోల్డర్ జాయింట్ అయితే చేసేసానండి. ఓకే, ఇక్కడ వరకు మనకి బాడీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దాము. హ్యాండ్స్ కుట్టడం కోసం మనం ఇది ఫ్లాట్ పఫ్ అనుకున్నాం కదా, మనకి లైనింగ్ క్లాత్తో సమానంగా మనకి పఫ్ని అయితే రెడీ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్నటువంటి హ్యాండ్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసి ఓపెన్స్ వైపు నుంచి, క్లాత్ యొక్క ఓపెన్స్ నుంచి ఒక 6 ఇంచులు లేదా 7 ఇంచుల వరకు టక్స్ పెట్టేసేయండి. టక్స్ పెట్టడం వల్ల మనము ఈ క్లాత్ని ప్లెయిన్గా వదిలేసి ఈ టక్స్ దగ్గర నుంచి పఫ్ కోసము ఫ్రిల్స్ వేస్తామన్నమాట. ఫ్రిల్స్ అంటే చిన్న చిన్నగా ఇలా కుచ్చు పెట్టుకుని కుడతాము.
ఓకే, పై వైపున కుచ్చులన్నీ సమానంగా వచ్చేలాగా చూసుకోండి. ఒక కుచ్చు కిందకి రెండవ కుచ్చు క్లాత్ వెళ్ళేలాగా పెట్టినట్లయితే మనకి ఆ ప్లీట్స్ అన్నీ కూడా చక్కగా ఫోల్డింగ్స్ వస్తాయి అన్నమాట. ఇలా చూసారా, ఫస్ట్ కుచ్చు దగ్గర నేను కుట్టడం ఆపేశాను. ఇప్పుడు ఈ మూడో కుచ్చు పెట్టిన క్లాత్ అంతా కూడా నేను కుట్టు ఎక్కడికైతే ఆపానో అక్కడ వరకు పెట్టేస్తున్నాను అనమాట ఫోల్డింగ్. ఇలా స్క్రూ డ్రైవర్ ఏదన్నా తీసుకుని పాదం కొంచెం పైకి లిఫ్ట్ చేసుకుని క్లాత్ని ఇలా కింది వైపుకు నెట్టేయాలి. అర్థమైంది కదా? హ్యాండ్ డిజైన్ బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ డిజైన్ ఏమీ వద్దు అనుకుంటే మీరు ప్లెయిన్గా లైనింగ్ని అటాచ్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇదే వీడియోలో. ఇలా ఈ రెండో టక్స్ చూసారా, రెండో టక్స్ దగ్గరికి మనం ఈ విధంగా కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి, ఫ్రిల్స్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఇలా ఫ్రిల్స్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రిల్స్ మనకి ఫోల్డింగ్స్ ఎలా అయితే మనము పెట్టి కుట్టామో అదే ఫోల్డింగ్స్ని ఈ చివరన కూడా, లేదా మీకు ఎక్కడికి వీలైతే అక్కడికి ఇదే ఫోల్డింగ్స్ని మళ్ళీ ఫ్రిల్స్ మాదిరిగానే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇంకొక కుట్టు కుట్టాలన్నమాట. ఇలా. ఓకే, చూడండి, ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే చక్కగా ఇలా ఫ్లాట్గా ఆ కుచ్చులన్నీ కూడా కూర్చుండిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ తీసుకుని లైనింగ్ క్లాత్కి కూడా పైపింగ్ ఇస్తున్నానండి నేను. రకరకాలుగా కుట్టొచ్చండి, ఇలా పైపింగే ఇచ్చి కుట్టాలని ఏమీ లేదు. నేనైతే పైపింగ్ ఇస్తున్నాను అనమాట. పైపింగ్ పక్కనే స్టిచ్ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు హ్యాండ్కి పైపింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రిల్ డిజైన్ పెట్టాం కదా, దాన్ని సగానికి ఫోల్డ్ చేసి ఒక టక్స్ ఇవ్వాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదా, హ్యాండ్ చివరిని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసి మిడిల్లో చిన్న టక్స్ ఇవ్వండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ ఇలా పైకి పెట్టి లైనింగ్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ కింది వైపుకు పెట్టి ఈ రెండు టక్స్లు కూడా సమానంగా ఒకే ప్లేస్లో ఉండేలాగా చూసుకుని మనం ఇందాక లైనింగ్ హ్యాండ్కి పైపింగ్ చేసాం కదా, అదే స్టిచ్ పైన ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. కుచ్చుళ్ళు ఎక్కడ కూడా ఫోల్డింగ్ అవ్వకుండా చూసుకోండి. ఇంతే. తర్వాత ఇలా లైనింగ్ క్లాత్ని పక్కకి తిప్పేసి చక్కగా కిందికి ఫోల్డ్ చేసి కుట్టేసుకోవడమే. మీరు ఒకవేళ లైనింగ్ క్లాత్ మీద టాప్ స్టిచ్ వేయాలంటే అలా కూడా వేయొచ్చు, లేదా లైనింగ్ అనేది పైకి కనిపించకుండా జాగ్రత్తగా ఫోల్డ్ పెట్టేసి ఆ పైపింగ్ మాత్రమే పైకి కనిపించేలాగా కుట్టొచ్చు. ఓకే, ఇలా నేను ఒక హ్యాండ్ కుట్టడం చూపిస్తున్నానండి, రెండోది కూడా సేమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ అంతా కూడా ఒరిజినల్కి అటాచ్ చేసుకోవాలి. ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కాబట్టి నేను డైరెక్ట్గా కుడుతున్నానండి. ఒకవేళ మీకు కనిపించకపోతే కింది వైపు లైనింగ్ క్లాత్ ఎక్కడి వరకు ఉందో చూసుకుంటూ అటాచ్ చేసుకోవాలి.
ఇంతే. చూడండి, చక్కగా మనకి హ్యాండ్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు మనం కింది వైపును చూసుకుని చక్కగా లైనింగ్ క్లాత్తో సమానంగా ఉంచేసి మిగతా ఎక్సెస్ క్లాత్ అంతా కూడా కట్ చేసేయాలి. ఇంతే. మిడిల్ టక్స్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక టక్స్ పెట్టేసుకోవాలండి. మనకి హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో హ్యాండ్, ఫ్లాట్ పఫ్ అనమాట. వేసుకున్నప్పుడు ఆ ఫోల్డింగ్స్ అన్నీ చక్కగా తెలుస్తాయండి. ఇక్కడ నేను 2 హ్యాండ్స్ కూడా కుట్టుకుని రెడీ చేశాను. ఇప్పుడు ఒక హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, రెండో హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా చూసుకుని ఈ రెండు మిడిల్ టక్స్లని సమానంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం లోతు తీస్తున్నాం అనమాట. లోతు తీయడం కోసము ఈ మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి, లేదా ఇలా ఫింగర్ పెట్టి ఫింగర్ విడ్త్ను పెట్టేసుకోండి. హ్యాండ్ యొక్క చివరల నుంచి ఒక 2 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుని ఇప్పుడు రెండు మార్కింగ్కి మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర మాత్రం మనకి 3/4 ఇంచు ఉండేలాగా ఉండాలి లోతు. లేదా మీరు రెగ్యులర్గా మీకు కొంచెం ఐడియా ఉన్న వాళ్ళైతే మీరు ఎలా అయితే లోతు తీసుకుంటారో సేమ్ అదే విధంగా లోతు తీయండి. నేను చూపించినట్లే తీయాలని అయితే ఏమీ లేదు. మార్క్ చేసుకున్న విధంగా లోతు కట్ చేసేయాలి. ఓకే, లోతు కట్ చేసిన వైపు ఇలా చిన్నగా ఒక టక్స్ పెట్టేసేయండి. అంటే కుట్టేటప్పుడు మనకి ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది అని తెలియడం కోసము. ఇప్పుడు మనకి ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి ఉంటాయి కదా, అది అట్లా లేకుండా నీట్గా ఒక స్టిచ్ చేసేయండి, కదలకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్స్ని బాడీకి ఏ విధంగా అటాచ్ చేయాలో చూస్తున్నామండి. ఫస్ట్ మనకి హ్యాండ్కి లోతు తీసినది టక్స్ పెట్టాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి వస్తుందా లేదా చూసుకోండి. హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ కరెక్ట్గా షోల్డర్ జాయింట్ మీద పెట్టేసుకుని ఇక్కడ నుంచి మనం హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు హ్యాండ్ని టైట్గా పట్టుకోకూడదు, ఆర్మ్ హోల్ కూడా టైట్గా పట్టుకోకూడదండి. చాలా ఫ్రీగా వదులుతూ కుట్టాలి. ఇలా చివరకు కుట్టేసిన తర్వాత ఇలా తిప్పేసి సేమ్ అదే స్టిచ్ పైన రెండో స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇలా. ఓకే, ఆ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఇటు చివరకు కూడా కుట్టు వేయాలండి. మనకి షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ కుట్టడం స్టార్ట్ చేసుకున్నట్లయితే రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ సమానంగా వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ రాకుండా. ఓకే, ఇలా మళ్ళీ తిప్పేసి సేమ్ అదే స్టిచ్ పైన షోల్డర్ వరకు కుడితే సరిపోతుందండి. అంటే మనకి హ్యాండ్ కుట్టేప్పుడు కూడా డబల్ స్టిచ్ వేయాలి ఇలా. ఓకే, చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి రెండు వైపులా కూడా నేను హ్యాండ్ జాయింట్ చేసేసానండి. ఫస్ట్ అయితే మనం ఈ బాడీకి ఒక వైపున సైడ్ జాయింట్ చేసుకుందాం. లేదు మీరు బాటమ్కి బాడీకి రెండు వైపులా జాయింట్ ఇవ్వాలి అనుకుంటే బాటమ్ని కూడా రెండు ముక్కలుగా చేసుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్కో ముక్క, బ్యాక్ ఒక ముక్క అన్నట్టు. నేను ఏంటంటే మొత్తం రౌండ్గా జాయింట్ చేస్తున్నానండి, కాబట్టి బాడీకి ఒక్క వైపున మాత్రమే సైడ్ జాయింట్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే మనకి షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేలాగా ఫోల్డ్ పెట్టేసి డాట్స్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా 4 ఇంచెస్ లెంత్ పెట్టుకోండి, 4 to 5 inches వరకు పెట్టుకోవచ్చు ఈ లెంత్ అనేది. ఇవి మీరు హ్యాండ్స్ జాయిన్ చేయకముందు ఫస్ట్ బాడీ రెడీ చేసుకున్నప్పుడే ఈ డాట్స్ కుట్టేసుకోవచ్చండి, మన ఇష్టము. బాడీకి అయితే రెండు వైపులా కూడా నేను స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు ఒక వైపున సైడ్ జాయింట్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ పెట్టేసుకుని మనకి హ్యాండ్ లూజు ఎంతైతే ఉంటుందో మన ఫిట్టింగ్కి తగ్గట్టు ఒకవైపునైతే మనం జాయింట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసరికి 4.5 ఇంచులు హ్యాండ్ లూజ్ అండి. ఎగ్జాక్ట్ అంటే 9 ఇంచులు అనమాట. మొత్తం 9 ఇంచుల్లో సగం 4.5కు ఒక మార్క్ పెట్టేసుకుని ఈ 4 ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి చివరిన కుట్టు వేస్తున్నాను. ఫిట్టింగ్ స్టిచ్ ఎప్పుడు కూడా మనం లాస్ట్లో వేసుకోవాలి. మనకి పైన హ్యాండ్ దగ్గర ఏ లెవెల్లో స్టార్ట్ చేసామో కుట్టడం అదే లెవెల్లో ఈ చివరి వరకు కూడా కుట్టేసేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీనికి ఇక్కడ ఎగ్జాక్ట్ ఉంది కదా మార్కింగ్, ఈ మార్కింగ్ దగ్గరికి కుట్టేసేయాలి. స్టార్టింగ్ చివరిని గట్టిగా రఫ్ చేసేసి కుట్టాలన్నమాట. ఆ రెండు స్టిచ్చెస్కి మిడిల్లో ఇంకొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఒకవైపునైతే నేను జాయింట్ చేసేసాను కదా, ఈ వేస్ట్ మనం బాటమ్ వేసేటప్పుడు ఫోల్డ్ పెట్టేసుకుంటే సరిపోతుంది ఇక్కడ బాటమ్ని అటాచ్ చేసుకునేటప్పుడు. ఓకే, ఇప్పుడు మనం బాటమ్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఓకే, ఇది వచ్చేసరికి బాటమ్ యొక్క లైనింగ్, బాటమ్ యొక్క ఒరిజినల్ అనమాట. ఫస్ట్ మనకి లైనింగ్స్ వచ్చి అన్ని కలీస్ లాగా కట్ చేసుకున్నాం కదా, వాటన్నిటినీ కూడా ఒకదానికొకటి జాయింట్ చేసేసుకోవాలి. మనం తీసుకున్నది 2 మీటర్స్ లైనింగ్ కాబట్టి గేర్ ఎక్కువ రావాలి అంటే ఇలా కలీ కట్ చేసుకున్నాం అనుకోండి, అంటే శారీ పెట్టికోట్ కటింగ్ అనమాట. మనకి కింది వైపు ఫ్లేర్ ఎక్కువ వస్తుంది, పై వైపున నడుము దగ్గర ఫ్లేర్ తక్కువ ఉంటుందన్నమాట. క్లాత్ చక్కగా మనం తీసుకున్న తక్కువ క్లాత్లోనే ఫుల్ గేరాతోటి వస్తుంది. మనం కట్ చేసుకున్న కలీస్ బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవ్వకండి, నడుము దగ్గర వచ్చేసి వెడల్పు తక్కువ ఉంటుంది, కింది వైపు వెడల్పు వచ్చేసి ఎక్కువగా ఉంటుంది. కటింగ్ వీడియో మీరు క్లియర్గా చూస్తే మీకు డౌట్ అనేది రాకుండా చక్కగా అర్థమైపోతుంది. ఇలా మీరు కావాలంటే డబల్ స్టిచ్ వేయొచ్చు, లేదా టాప్ స్టిచ్ కూడా వేయొచ్చండి. జాయింట్స్లో ఒకదాన్ని జాయింట్ చేశాక తిప్పేసి మళ్ళీ రెండవ పీస్ని ఇలా జాయింట్ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ కూడా నేను జాయింట్ చేసేసానండి. మనకి లైనింగ్ క్లాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్ అండి. మనము బార్డర్స్ జాయింట్ వేయడానికి విడిగా ఒక బార్డర్ని కట్ చేసి ఉంచాం కదా, ఈ బార్డర్ని ఇప్పుడు అటాచ్ చేద్దాం. ఈ బార్డర్కి ఎక్సెస్ ఉన్న క్లాత్ ఏదైతే ప్లెయిన్ క్లాత్ ఉందో దానిని కింది వైపుకు ఫోల్డ్ పెట్టేసి ఇలా చివరన ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఓకే, కరెక్ట్గా అదే ఫోల్డింగ్ మీద టాప్ స్టిచ్ అయితే వేసేయాలి. ఆ పింక్ ఏదైతే ఉందో అది కనిపించకుండా వేసేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, మనం బార్డర్ జాయింట్ చేసినట్టు కూడా కనిపించట్లేదు. ఈ చివరిన ఈ పీస్ అది రాకుండా, థ్రెడ్స్ బయటికి రాకుండా ఫాల్ వేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే లాస్ట్లో వేస్తాను ఫ్రాక్ అంతా అయిపోయిన తర్వాత. ఇప్పుడు దీన్ని మనం ఫార్ములా వైజ్ ఎలా ప్లీట్స్ వేసుకోవాలన్నది చూద్దామండి. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి బాటమ్ క్లాత్ ఎన్ని ఇంచెస్ ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి క్లాత్ ఎండింగ్ వరకు ఎంత లెంత్ ఉంది అనేది అయితే చూసుకోవాలన్నమాట టేప్ తోటి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ మనకి టేపు ఎంతవరకు వచ్చిందో అది గుర్తుపెట్టేసుకుని సేమ్ అక్కడి నుంచి మళ్ళీ టేప్ని పెట్టేసి మళ్ళీ చెక్ చేసుకోవాలన్నమాట ఎంత లూజ్ అయితే ఉంది అనేది. చూడండి, ఫస్ట్ 59 ఇంచులు, మళ్ళీ రెండోసారి కూడా 59 ఇంచుల వరకు చూసుకున్నాం కదా. ఇప్పుడు రిమైనింగ్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇలాంటివి అర్థమవుతాయండి. ఇది ఒక 27 ఇంచుల వరకు ఉందన్నమాట. ఫస్ట్ 59 ఇంచులు, మళ్ళీ సెకండ్ టైం 59 ఇంచులు, తర్వాత 27 ఇంచులు. ఓకే, ఇవన్నీ కూడా ప్లస్ చేసుకుంటే మనకి టోటల్ 145 ఇంచులు అయితే టోటల్ వచ్చిందనమాట. ఇప్పుడు మనము ఎంత ప్లీట్స్ వేయాలి అనేది ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. క్లాత్ని ఫస్ట్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి. మన దగ్గర 145 ఇంచుల క్లాత్ అయితే ఉందన్నమాట. తర్వాత బాడీ యొక్క నడుము లూజ్ ఎంత ఉందో కూడా మనం చూసుకోవాలి. బాడీకి ఆల్రెడీ ఒకవైపున నడుము సైడ్ జాయింట్ వేసేసాం కదా, దాన్ని చూసుకోవాలన్నమాట. బాడీ యొక్క నడుము లూజ్ వచ్చేసరికి 29 ఇంచులు. ఇప్పుడు మనం ఈ ప్లీట్స్, మనం కుట్టాలనుకునే ప్లీట్స్ ఎంత వెడల్పున కావాలి అనేది కూడా చూసుకోవాలి. అంటే 1.5 ఇంచా, 2 ఇంచుల, 1 ఇంచా ఇలా అనమాట. మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, దానిని బట్టి 1.5 లేదా 2 ఇంచుల ప్లీట్స్ అయితే చక్కగా వస్తాయండి. ఇక్కడ నేనైతే 1.5 ఇంచు ప్లీట్ వెడల్పు ఉండేలాగా వేస్తున్నాను అనమాట. అప్పుడు ఎలా క్యాల్కులేట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నడుము లూజ్ని ఇలా టైప్ చేసుకోండి. 29 ఇంచులు డివైడెడ్ బై 1.5 ఇంచులు కదా మనం కుచ్చు వెడల్పు, 1.5 చేయండి. అంటే 19 కుచ్చుళ్ళు అయితే వస్తాయన్నమాట. 3 3 ఉంది చూడండి, దాన్ని కొంచెం ఎక్స్ట్రా ఫోల్డ్ వేస్తే సరిపోతుంది. ప్లీట్స్ వచ్చేసరికి మనకి 19 ప్లీట్స్ వస్తున్నాయి. ఏది నడుము లూజ్ 29 ఇంచులకి మనం 1.5 ఇంచు ప్లీట్స్ వేసినట్లయితే 19 ప్లీట్స్ వస్తాయి. ఇప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చూడండి. మన దగ్గర ఉన్నటువంటి క్లాత్ ఎంత, 145 ఇంచుల క్లాత్ ఉంది. ఇప్పుడు ఈ క్లాత్ని మనకు రావాల్సిన ఈ 19 కుచ్చులతోటి సమానంగా ఈక్వల్గా డివైడ్ చేయాలి. అంటే 145 ఇంచులు డివైడెడ్ బై 19. చూడండి, ఇక్కడ మనకి 7.5 ఇంచుల వరకు దగ్గర దగ్గరగా వస్తుందన్నమాట. ఒక్కొక్క కుచ్చుకి 7.633 ఇలా వస్తుంది కదండి. చివరి నెంబర్స్ అన్నీ మనం కౌంట్ చేయక్కర్లేదు. 7.6 అంటే దగ్గర దగ్గర 7.5 ఇంచులు ఒక్కొక్క కుచ్చుకి మనకి పెట్టేసామనుకోండి. 7.5 ఇంచులు అనేది ఒక్క కుచ్చు కిందకి వేయాల్సిన క్లాత్ అనమాట. అర్థమైంది కదా మీకు?
ఇప్పుడు ఈ బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్ కింది వైపుకి రాంగ్ సైడ్ పైకి పెట్టుకున్న తర్వాత బాడీకి డైరెక్ట్గా అటాచ్ చేస్తున్నాను చూడండి. ఓకే చూడండి, ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూస్తున్నాము. ఫస్ట్ అయితే మీరు ఇలా ఒక్క కుచ్చు పెట్టేసి వీలైనంత క్లాత్ ఆ కుచ్చు కిందకి ఫోల్డ్ పెట్టేసేయండి. ఇప్పుడు ఫస్ట్ కుచ్చు పాయింట్ దగ్గర నుంచి మనకి 7.5 ఇంచులు ఒక్కొక్క కుచ్చుకి మనము పెట్టాల్సిన క్లాత్ కదా, ఫస్ట్ వేసిన కుచ్చు దగ్గర నుంచి 1.5కి ఒక మార్క్ చేసుకోండి. అంటే ఈ 1.5 ఇంచులు అనేది కుచ్చు వెడల్పండి. 7.5 ఇంచులు మనం మార్క్ చేసుకున్నాం కదా మొత్తం క్లాత్ మార్కింగ్. ఆ 7.5 ఇంచులో ఏదైతే మార్క్ చేసుకున్నామో ఆ క్లాత్ అంతా కూడా ఇలా ఫోల్డింగ్ వేసేయాలన్నమాట. మరి ఫస్టే మీరు 7.5 ఇంచులు పెట్టలేదేంటి అని మీకు డౌట్ రావచ్చండి. అలా పెట్టేసామనుకోండి, మనం పెట్టే కుచ్చు వెడల్పు తక్కువ, పెట్టాల్సిన క్లాత్ లోపల గెంటే క్లాత్ ఎక్కువ కదా, దానివల్ల ఏంటంటే మీకు బాడీని దాటి ఇంకా బయటకు వెళ్తుంది అనమాట కుచ్చు. అందుకని ఫస్ట్ మీరు ఒక 4 ఇంచులు 3 ఇంచుల క్లాత్ను ఒక కుచ్చులాగా పెట్టేసి అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ కుట్టాం కదా కుచ్చు, ఆ కుచ్చు దగ్గర నుంచి 7.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. కుచ్చు దగ్గర నుంచి 1.5 ఇంచులు కుచ్చు వెడల్పు మార్క్ చేసుకోండి. కుచ్చు వెడల్పు దగ్గరికి క్లాత్ని అయితే ఇలా ప్లీట్ పెట్టేసుకుని రిమైనింగ్ క్లాత్ ఏదైతే మనం 7.5 ఇంచులు మార్క్ పెట్టుకున్నామో ఈ క్లాత్ అంతా కూడా ఇలా లోపలికి పెట్టేసేయాలన్నమాట. అర్థమవుతుంది కదా మీకు? ఇలా దీనివల్ల మీకు ఎక్కువ క్లాత్ అనేది వేస్ట్ అవ్వదండి, చక్కగా ఫ్రిల్స్ మంచిగా ఒకే లెవెల్లో వస్తాయి. మళ్ళీ ఫస్ట్ ఈ కుచ్చు దగ్గర నుంచి 7.5 ఇంచులు 1.5 ఇంచులు మార్క్ చేసుకుందాం. 1.5 ఇంచును ఫోల్డ్ పెట్టేసి ఈ 7.5 ఇంచుల మార్కింగ్ దగ్గరికి ఇలా కుచ్చు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం అంతా కూడా ఇలాగే ఫ్రిల్స్ వేయాలండి. ఇక్కడైతే నేను వేసేసాను, చక్కగా అన్నీ ఈక్వల్గా వస్తాయి. కొద్ది గొప్ప క్లాత్ మిగిలితే ఎక్స్ట్రాగా ఒక ఫ్రిల్ వేయడమా లేదా కట్ చేసేయడమా చేసేయచ్చు, కానీ ఫైనల్గా మనకి ఫ్రిల్స్ అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేస్తున్నానండి. మనకి అడుగు వైపున ఒరిజినల్ వచ్చేలాగా పెట్టేసుకుని దాని పై వైపున వచ్చేసరికి లైనింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, మొత్తం ఆ నడుము యొక్క వేస్ట్ అంతా కూడా లోడింగ్ అయిపోతుంది అనమాట. ఇలాగా చూడండి, నడుము ఒకసారి చెక్ చేసుకోండి, నడుము లూజ్కి లైనింగ్ క్లాత్ ఎంత ఎక్స్ట్రా వస్తుందో చూసుకుని దాన్ని అక్కడక్కడ ఫ్రిల్స్ వేయాలి. ఓకే, ఈ ఫ్రిల్స్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్కి మనకి బాడీ కన్నా ఎక్కువ లూజ్ వస్తుంది కదా, మనం కట్ చేసినప్పుడే నేను కొంచెం ఎక్కువే పెట్టానండి, ఎక్స్ట్రా ఉంటే ఇలా ఫ్రిల్స్ వేసుకోవచ్చులే అన్నట్టు. కాబట్టి ఎంతైతే ఎక్స్ట్రా వస్తుందో దాన్ని అక్కడక్కడ ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే మనము ఫ్రిల్స్ నేను బాటమ్ ఒరిజినల్ జాయింట్ చేసినప్పుడు ఈ సైడ్ దగ్గర అయితే ఇలా ఫోల్డ్ పెట్టేశానండి. ముందుగానే మనం బాడీ సైడ్ జాయింట్ చేసాం కదా దాన్ని అనమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఏం లేదు, ఈ నడుము దగ్గర ఎక్సెస్ ఉన్న ఆ క్లాత్ ఉంది కదా, దాన్ని సన్నగా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. సైడ్ చూడడానికి నీట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా కింది వైపు ఉన్న క్లాత్ మనకి కుట్టు కిందకు వస్తూ ఉంటుందండి, అది కొంచెం చూసుకుంటూ కుట్టడమేను.
చూడండి, ఈ ఫోల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కుట్టు కిందకు వస్తాయన్నమాట. అలా కాకుండా చక్కగా కొంచెం నిదానంగా క్లాత్ని గెంటుకుంటూ స్టిచ్ చేసుకోవడమే. అవసరం అనిపిస్తే ఎంతైతే క్లాత్ మనకి ఎక్స్ట్రా వస్తుందో దాన్ని ఫ్రిల్స్ పెట్టడమే అన్నమాట. లైనింగ్ క్లాత్ ఏమి మనం ఫ్రిల్స్ ఇవి మొత్తం అంతా కూడా ఈవెన్గా పెట్టాలి అని ఏమి లేదండి, ఎందుకంటే అదేం మనకేం కనిపించదు కాబట్టి ఎలా అయినా కుట్టేసుకోవచ్చు. ఈ మెథడ్లో కట్ చేసినప్పుడు బాటమ్ యొక్క లైనింగ్ కొంచెం ఎక్స్ట్రా నడుము లూజ్ వచ్చేలాగే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఈ రాంగ్ సైడ్ వైపున ఖర్చులు కనిపించవు, రైట్ సైడ్ వైపున కూడా నీట్గా ఉంటుందన్నమాట. మధ్యలో ఈ వేస్ట్ ఉండిపోతుంది. ఓకే, నేనైతే బాటమ్ని కూడా అటాచ్ చేసేసాను కదా. ఇప్పుడు రెండో వైపున కూడా సైడ్ జాయిన్ చేసేస్తున్నానండి. సేమ్ మనం ఇందాక బాడీ యొక్క హ్యాండ్ యొక్క లూజ్ 4.5 ఇంచులు పెట్టుకున్నాం కదా ఫస్ట్ కుట్టినప్పుడు, ఇక్కడ కూడా సేమ్ అంతే 4.5 ఇంచుల హ్యాండ్ లూజ్కి కరెక్ట్గా మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ పక్కన మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నడుము వరకు కూడా మనం జాయిన్ చేసాం కదా, ఇక్కడ ఏంటంటే ఈ 4 లేయర్స్ని కలిపేసి ఏదైతే బాటమ్ లైనింగ్ ఒరిజినల్ ఇవన్నీ ఉన్నాయి కదా వీటన్నిటిని కలిపేసి సైడ్ ఇలా జాయిన్ చేయాలి. ఇక్కడ నుంచి లైనింగ్ క్లాత్ని పక్కకి తీసేయండి. కింది వైపు క్లాత్ ఇలా పక్కకి, పై వైపు క్లాత్ కూడా పక్కకి తీసేసి ఓన్లీ ఆ ఒరిజినల్ క్లాత్లు ఏవైతే ఉన్నాయో వాటి రెండింటిని కూడా జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట చివరి వరకు. చూడండి, ఇలాగా చివరినైతే గట్టిగా రఫ్ చేసేసేయండి.
చివరి వరకు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఇలా థ్రెడ్స్ అది రాకుండా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నట్లయితే నీట్గా ఉంటుందండి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట. కావాలంటే కుట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఓవర్లాక్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇలా అనమాట. ఓకే, ఇప్పుడు హ్యాండ్ ఎగ్జాక్ట్ మార్కింగ్ 4.5 ఇంచుల దగ్గర రఫ్ చేసేసి ఇలా చివరి వరకు కుట్టుకుంటూ రావాలండి. ఒకే లెవెల్లో రావాలి సైడ్ స్టిచ్చింగ్ ఎప్పుడు కూడా. ఈ నడుము దగ్గర ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇలా కరువు తిప్పేసి ముందు వేసిన కుట్టు దగ్గరికి తీసుకురావాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి మధ్యలో నుంచి ఇలా బయటకు లాగేసేయాలండి ఒరిజినల్ని. లాగేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్లని మాత్రమే కలుపుతూ చివరి వరకు జాయిన్ చేయాలి. దీనివల్ల ఏంటంటే మీకు లైనింగ్ క్లాత్ సపరేట్ జాయింట్ వస్తుంది, మెయిన్ క్లాత్ కూడా సపరేట్ జాయింట్ వస్తుంది అనమాట. ఇంతే. ఇప్పుడు ఈ రెండు స్టిచెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. వీళ్ళు మన కస్టమర్స్ వచ్చేసి నెక్స్ చిన్నవి పెట్టమన్నారండి. ఒకవేళ మీరు పెద్ద నెక్స్ పెట్టుకున్నా కూడా డోరీస్ పెట్టుకుంటే చక్కగా బాగుంటుందన్నమాట. వీళ్ళు మనకి డోరీస్ వద్దు, నెక్లు అయితే చిన్నవిగా పెట్టమన్నారు కాబట్టి నెక్స్ అయితే చిన్నవి వేస్తానండి. తర్వాత లైనింగ్ క్లాత్ని సైడ్ జాయింట్ వేసుకున్న తర్వాత సైడ్ ఏమన్నా ఎక్సెస్ వస్తే నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత డబల్ ఫోల్డ్ వేసి కుట్టాలి. ఫస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఫోల్డింగ్ని ఇంకొక ఫోల్డింగ్ వేసేసి కుట్టాలన్నమాట. అంతే, ఇంకేం లేదు.
చూడండి, ఇలా ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి కుట్టేశాను కదా, ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ మన ఈ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఓల్డ్ శారీ తోటి ఇలా మంచిగా ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చు. Okay friends, thanks for watching. Please do like and subscribe my channel.